ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నప్పుడు ఒకరినొకరు నమస్కరించుకోవడం భారతీయ సంస్కారం. ఇలా పలకరించుకునే పద్ధతి ఒక్కొక్క జాతిలో ఒక్కో విధంగా ఉంటుంది. అవి వారి వారి సంస్కృతి సంప్రదాయాలు, నాగరికతపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ పలకరింపులన్నింటిలో భారతీయులది ఒక ప్రత్యేక శైలి. ఈ పలకరింపు శాస్త్రీయతతో మేళవించిన సంప్రదాయం. పెద్దవారిని చూడగానే చిన్నవారు చేతులు జోడించి నమస్కరించడం భారతీయులు చేసే పని. నమస్కారంలో నమ అంటే వంగి ఉండటం, అంటే పెద్దల ఎదుట అహంకరించకుండా ఉండటం. అసలు ఎందుకు నమస్కరించాలి? ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ పలకరించుకునే విధంగా హాయ్ హలో అని చెప్పుకుంటే సరిపోతుంది కదా అనే సందేహం కలగవచ్చు. కానీ అలా చేయకుండా నమస్కారం ఖచ్చితంగా చేయాలని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అందుకు బలమైన కారణం కూడా ఉంది. మానవ శరీరం ఒక విద్యుదయస్కాంత ఘటం. ధన రుణ ధృవాలు కలిస్తే విద్యుత్ ప్రవాహ మార్గం పూర్తవుతుంది. మనిషి శరీరంలో అటువంటి ధృవాలు చేతి వ్రేళ్లు. వాటిని కలపడం వల్ల సర్క్యూట్ పూర్తవుతుంది. విద్యుదయస్కాంత ఘటంలో విద్యుత్ చలనం మొదలవుతుంది. రెండు ఘటాలు దగ్గరైనప్పుడు ఒకదాని ప్రభావం మరొక దాని మీద ఉంటుంది. ఎక్కువ శక్తివంతమైన ఘటం సమక్షంలో తక్కువ శక్తివంతమైన ఘటంలో ప్రకంపనాలు కలుగుతాయి. అవి సరిగా మేలు కలిగించే విధంగా ఉండటానికి చేసిన ఏర్పాటు ఈ నమస్కారం. నమస్కరించడంలో కూడా ఎదుటివారిని బట్టి పద్ధతి మారుతుంది. దేవతలకు రెండు చేతులు సహస్రారంపై జోడించాలి. పెద్దలకు నుదుటిపై అంజలి ఘటించాలి. సాటివారికి అభివాదం చేయడానికి రెండు చేతులను హృదయస్థానంలో జోడించాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం ఆ స్థాయిలో గౌరవించదగిన వారెవరికైనా వారికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. దీనినే దండ ప్రణామం అని కూడా అంటారు. అంటే కర్రలాగా నేలమీద పడి 8 అవయవాలు భూమిని తగిలేట్టుగా నమస్కరించడం. స్త్రీలు పంచాంగాలతో చేస్తే సరిపోతుంది. స్త్రీల ఉదరం, వక్షస్థలం మనిషి అస్తిత్వానికి, పోషణకి నిలయాలు కనుక అవి నేలకు తగులరాదు. నిజానికి ఇలా చేయడం వల్ల నమస్కరించిన వ్యక్తికి ఎదుటివారి నుండి శక్తి ప్రసారం జరుగుతుంది.